హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు నేను చేస్తున్న రెసిపీ పొనగంటి ఆకుకూర అండి. ఇది మనకి వర్షాకాలంలోనే ఎక్కువ వస్తుంది ఈ ఆకుకూర. దీన్ని నేను కొబ్బరి వేసి ఫ్రై చేస్తాను. ఇది క్లీన్ చేసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మీకు చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్లోని చూపిస్తానండి. ఈ సీజన్లో వస్తుంది, వారంకి ఒకసారైనా ఇది పిల్లలు కానీ పెద్దలు కానీ వారంకి ఒకసారైనా తింటే చాలా మంచిదండి. ఈ ఆకుకూర వలన చాలా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయండి, కంటికి చాలా మంచిదండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ మీద కడాయి పెట్టుకున్నానండి. కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇందులో మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుంటున్నానండి. ఇందులో వెల్లుల్లి కచ్చాపచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఆనియన్ ఒకటి వేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని. పోపు ద్వారగా వేగాలి. పొనగంటి ఆకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ ఆకుకూరతోని కందిపప్పు వేసుకొని వండుకోవచ్చు, పెసరపప్పు, శనగపప్పు కూడా వేసుకొని వండుకోవచ్చు అండి. నేను కొబ్బరి పొడి వేసి ఫ్రై చేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి. పోపు ద్వారగా ఏగిపోయింది. ఇప్పుడు మనం పొనగంటి ఆకుకూర వేసేసుకుందాం. ఆకు వేసేసుకున్నాను. ఇప్పుడు కింద నుంచి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకుందాం. మధ్య మధ్యలో చూసుకొని కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం. అలాగే కొంచెం పసుపు. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకుందాం.
ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం కొబ్బరి పొడి వేసుకుందాం. ఒక 2 స్పూన్లు వేసుకుంటే సరిపోద్ది. నేను ఎండు కొబ్బరి పొడి వేసుకున్నానండి. పొడి వేసిన వెంటనే మనం స్టవ్ ఆపేసుకోవాలండి. ఆపేసుకొని కొబ్బరి పొడి వేసుకోవాలండి. అదే పచ్చి కొబ్బరి అనుకోండి, వేగుతున్నప్పుడు వేసుకున్నా పర్వాలేదు. ఎండు కొబ్బరి కదండి, మనం స్టవ్ ఆపేసుకొని వేసుకోవాలండి. ఇంతేనండి, పొనగంటి ఆకుకూరతోని ఫ్రై చేశాను. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో వేసుకుందాం. సర్వింగ్ బౌల్లో తీసేసుకున్నానండి. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి. నా వీడియోగా నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈరోజు మా లంచ్లోని ఏముండేనో చూపిస్తాను. కాలీఫ్లవర్ ఫ్రై చేశానండి. అలాగే టమాటీ పప్పు చేశానండి. బ్రౌన్ రైస్ అండి. నా వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.